Hello friends, Maharashtra ఎన్నికల్లో pawan kalyan ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంది అనే దానిపైన నేను ఒక వీడియో మనం చేసుకున్నాం. ఆయన పదకొండు సీట్లలో ప్రచారం చేస్తే ఏకంగా పది సీట్లలో ఆయన ఎవరి తరపునైతే ప్రచారం చేశారో ఆ బీజేపీ కూటమి అలవోకగా విజయం సాధించింది. అందులో ముఖ్యంగా దెగ్లూర్ అనే ఒక నియోజకవర్గం ఏదైతే ఉందో అక్కడ ఫస్ట్ టైం బీజేపీ గెలిచింది ఇన్నేళ్లలో. కేవలం pawan kalyan ప్రచారం వల్ల మాత్రమే అక్కడ బీజేపీ కూటమి గెలుపొందింది అని ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే బీజేపీ కూటమి వర్గాలు కావచ్చు, ఇవన్నీ కూడా చెప్తున్నాయి. జనసేన అయితే చాలా గొప్పగా దా విజయాన్ని ఓన్ చేసుకుంటుంది. మొట్టమొదటిసారి బీజేపీ కూటమి అక్కడ గెలిచింది దెగ్లూరులో. సో ఎంత ఘన విజయం సాధించినా ఒక్క సీటు మాత్రం పవన్ ప్రచారాన్ని కూడా లొంగలేదు. అదే లాతూర్ సిటీ. అంతకుముందు లాతూర్ నియోజకవర్గం అనేవారు, కానీ రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో డీలిమిటేషన్ జరిగింది కదా, నియోజకవర్గాల పునర్విభజన. ఆ టైంలో లాతూర్ రూరల్, లాతూర్ సిటీ అని రెండుగా విభజించారు దాన్ని. ఆ నియోజకవర్గం లాతూర్ నియోజకవర్గం మాత్రం పవన్ ప్రచారాన్ని కూడా లొంగలేదు. ఆయన ఇంపాక్ట్ పడింది. పెద్ద ఎత్తున జనం వచ్చారు, హర్షధ్వానాలతో పవన్ కళ్యాణ్కి స్వాగతాలు పలికారు అక్కడ. కానీ విజయం మాత్రం కైవసం కాలేదు. అక్కడ బీజేపీ కూటమి అభ్యర్థికి పెద్ద ఎత్తున సీట్లు, ఓట్లు కూడా వచ్చాయి. కాకపోతే కొద్దిపాటి మార్జిన్తో కాంగ్రెస్ నెగ్గింది అక్కడ. ఎందుకు అంటే ఆ లాతూర్ సిటీ నియోజకవర్గం యొక్క పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న సిచ్యువేషన్ అనే చెప్పాలి. ఆ సీటుని మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విలాసరావు దేశ్ముఖ్ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీకి పెట్టని కోటగా చెబుతూ ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి విలాసరావు దేశ్ముఖ్ ఫ్యామిలీ అక్కడ పోటీ చేస్తూ వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై ఐదు, తొంభై ఒకటి వరుసగా విలాసరావు దేశ్ముఖ్ అక్కడి నుంచి గెలిచారు కాంగ్రెస్ తరఫున. తొంభై ఐదులో మాత్రం జనతా పార్టీ తరఫున పోటీ చేసిన శివాజీరావు పాటిల్ అని ఆయన అక్కడ గెలిచారు. ఆ ఒక్కసారి బ్రేక్ పడింది. తర్వాత మళ్ళీ వరుసగా నైంటీ నైన్ నుంచి విలాసరావు దేశ్ముఖ్ ఫ్యామిలీ గెలుస్తూ వచ్చింది. Ninety nine, two thousand four అలాగా అక్కడ కూడా విలాసరావు దేశ్ముఖే గెలిచారు. అంటే ఏకంగా ఐదు సార్లు ఆయన గెలిచారు అక్కడ. తర్వాత రెండు వేల తొమ్మిది ఈ డీలిమిటేషన్ జరిగిన తర్వాత విలాసరావు దేశ్ముఖ్ తరఫున ఆయన కుమారుడు అమిత్ దేశ్ముఖ్ ఆయన అక్కడ పోటీ చేస్తూ వస్తున్నారు. రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇప్పుడు లేటెస్ట్ ఇరవై నాలుగు, ఈ అన్ని ఎలక్షన్లో నాలుగు సార్లు కంటిన్యూగా గెలుచుకు గెలుచుకుంటూ అమిత్ దేశ్ముఖే వస్తున్నారు. అమిత్ దేశ్ముఖ్ అంటే ఎవరో కాదు, మనందరూ కూడా అంటే కాస్త సినిమాలు చూసే ఎక్కువగా చూసే ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బాగా పరిచయమే. మన తెలుగు అమ్మాయిగా మనం ఫీల్ అయ్యే జెనీలియా డిసౌజా, బొమ్మరిల్లు అమ్మ హీరోయిన్ ఉంది కదా, ఆ బొమ్మరిల్లు హీరోయిన్ జెనీలియా డిసౌజా భర్త రితీష్ దేశ్ముఖ్, ఆయన కూడా బాలీవుడ్లో పాపులర్ హీరోయే. ముఖ్యంగా మరాఠీ సినిమాని బాగా ప్రమోట్ చేస్తున్నారు ఆయన ఈ మధ్య, నిర్మాతగా సినిమాలు కూడా తీస్తున్నారు. రితీష్ దేశ్ముఖ్, జెనీలియా వీళ్ళిద్దరూ కలిసి మన తెలుగు సినిమా మజిలీ సినిమా ఉంది కదా, నాగ నాగ చైతన్య సమంతాలది, దాన్ని మరాఠీలో రీమేక్ చేసి పెద్ద హిట్ కొట్టారు అక్కడ. సో ఆ సినిమాలో సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ కూడా తీసుకొచ్చి ఒక చిన్న ప్రత్యేకమైన పాత్రలో నటింపజేశారు. సో ఓవరాల్గా ఆ ఫ్యామిలీ మొత్తం విలాసరావు దేశ్ముఖ్ ఫ్యామిలీ అంతా కూడా లాతూర్ సిటీని ఓన్ చేసుకుందనమాట. అక్కడ ఆ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ ఓట్లు కూడా రితీష్ దేశ్ముఖ్, జెనీలియా డిసోజా వీళ్ళిద్దరు ఓట్లు కూడా లాతూర్లోనే ఉంచారు. వాళ్ళ ఓటింగ్ కూడా ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించి ముంబై నుంచి ఓట్లు అక్కడ వేశారు. అంతలాగా ఆ ఊరిని వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు. నిజానికి విలాసరావు దేశ్ముఖ్కి ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. పెద్దవాడు అమిత్ దేశ్ముఖ్, ప్రస్తుతం ఎవరైతే లాతూర్లో గెలిచారో ఆయన వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఆయన నాలుగో నాలుగోసారి గెలిచారు ఆయన. తర్వాత మనం మాట్లాడుకున్న రితీష్ దేశ్ముఖ్, మూడో అబ్బాయి ధీరజ్ దేశ్ముఖ్. ధీరజ్ దేశ్ముఖ్ కూడా రూరల్ నుంచి పోటీ చేశాడు, లాతూర్ రూరల్. కాకపోతే అది కొత్తగా వచ్చిన నియోజకవర్గం, ఇంతకుముందు గెలిచారు ఒకసారి, బట్ ఇప్పుడు ఓడిపోయారు ఆయన. ఒకసారి పోటీ లాతూర్ రూరల్లో ఇంకా పూర్తి స్థాయిలో పట్టు సాధించలేదు దేశ్ముఖ్ ఫ్యామిలీ, బట్ సిటీ మాత్రం వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే రితీష్ దేశ్ముఖ్, జెనీలే వీళ్ళిద్దరూ కూడా ఫస్ట్ టైం హిందీలో యాక్ట్ చేసిన సినిమా మన తెలుగు సినిమా రీమేకే నువ్వే కావాలి. తరుణ్ యాక్ట్ చేసిన నువ్వే కావాలి సినిమాని హిందీలో రీమేక్ చేశారు. దాంట్లో వాళ్ళిద్దరూ సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అది మంచి హిట్ అయింది. ఆ తర్వాత అందులోనే ఆ సమయంలో వాళ్ళిద్దరు పరిచయం పెరగడం, ప్రేమ పెరగడం, చాలా కాలం ఆ ప్రేమ బంధం కొనసాగిన తర్వాత విలాసరావు దేశ్ముఖ్ హెల్త్ పాడవడం, ఆయన మరణానికి దగ్గరలో ఉన్న సమయంలో వాళ్ళిద్దరు పెళ్లి చేసేసుకుంటాం, జెనీలియా సినిమాకి సినిమాలకి బ్రేక్ ఇచ్చి మరీ పెళ్లి చేసేసుకుంటాం, ఆయన ఉండగానే పెళ్లి చేసుకోవాలని చెప్పి. సో చాలా వేగంగా జరిగిపోయిన పరిణామాలు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ లాతూర్ని ఎంత ఓన్ చేసేసుకుందంటే అక్కడ విలాసరావు దేశ్ముఖ్ ఫౌండేషన్ పేరుతో ఒక ఫౌండేషన్ పెట్టారు. వాళ్ళకు ఒక అది కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి వైద్యానికి సంబంధించి ఒక సేవా కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. విలాసరావు దేశ్ముఖ్ పేరు పేరిట అక్కడ ఒక ఆయుర్వేద హాస్పిటల్, అలాగే అలోపతి హాస్పిటల్ కూడా ఉంది. అది కాకుండా స్కూల్స్ ముఖ్యంగా వాళ్ళ తండ్రి పేరు మీద కట్టించారు. చాలా సేవ చేస్తున్నారు. చాలా పెద్ద ప్రాబ్లం ఉంది రూరల్లో అలాగే సిటీలో కూడా కలిపి వాటర్కి సంబంధించిన ఇష్యూ, త్రాగునీరు ఉండదు. మీకు గుర్తుండే ఉంటుంది, కొన్నేళ్ల క్రితం రైల్వే ద్వారా, అంటే ట్రైన్, గూడ్స్ ట్రైన్ ఉంటాయి కదా ట్యాంకర్స్, ఈ ట్యాంకర్స్ ద్వారా మంచినీటిని సప్లై చేయాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ. అంత దుర్భర పరిస్థితుల్లో కూడా వీళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఆ ఫ్యామిలీకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టాయి తెచ్చిపెట్టాయి. అందుకనే pawan kalyan స్థాయి వ్యక్తి అక్కడ ప్రచారం చేసిన, ఆయన ప్రచారం కూడా ఎలాగంటే ఏకంగా శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫోటో చేతిలో పట్టుకుని ప్రచారం చేశారు pawan kalyan. దాని ప్రభావం బాగానే కనబడింది. అపోజిషన్ సీట్లలో ఓట్లు, అపోజిషన్ పార్టీగా ఎవరైతే ఇప్పుడు బీజేపీ అక్కడ నిలబడిందో వాళ్ళకి ఓట్లు బాగానే వచ్చాయి. అంతలా శివాజీ మహారాజ్ ఫోటోతో ప్రచారం చేసినా కూడా గెలుపు వశం కాలేదు. కాకపోతే ఓట్లు బాగానే వచ్చాయి. ఎవరైతే పవన్ ప్రచారం చేశారో ఆ కూటమి అభ్యర్థికి ఓట్లు బాగానే వచ్చాయి. కాకపోతే గెలిచేంతగా రాలేదు. ఎందుకు అంటే వీళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిన్న ట్రెండింగ్ కొనసాగుతున్నప్పుడే గెలుపుకి సంబంధించి మొత్తం అన్ని సీట్లు మేము గెలిచేసామంటూ అటు జనసేన క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేసింది. మరోవైపున జన సైనికులు కూడా పవన్ ఎక్కడైతే ప్రచారం చేశారో అవన్నీ కూడా మేము గెలిచేసామని, కానీ గెలవలేదు. ఒకటి మాత్రం కాస్త ఇబ్బంది కలిగించే పరిణామమే. అంటే అవుట్ ఆఫ్ పదకొండు పది సీట్లు గెలిచారు, ఒక్క సీటు మాత్రం ఓడిపోయింది పవన్ ప్రచారం చేసిన చోట. రీజన్ ఇదే. అంటే ఓవరాల్గా దీని గురించి చెప్పేది ఏంటంటే పవన్ ప్రధానంగా వెళ్ళింది సనాతన ధర్మం, హిందూ ముస్లిం అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్, ఇలాంటి వాటి మీద మాట్లాడుతూ ఆయన వెళ్ళారు. కాకపోతే మెయిన్ ఇష్యూ వచ్చి అక్కడ లోకల్ సమస్యలు, లోకల్గా అపోజిషన్లో అంటే pawan kalyan ప్రచారం చేసిన అభ్యర్థిగా అపోజిషన్లో ఉన్న దేశ్ముఖ్ ఫ్యామిలీ చేసిన సేవా కార్యక్రమాలు, వీటికే వాళ్ళు ఎక్కువగా వాల్యూ ఇచ్చారు. ఇదంతా ఎందుకు చెప్తుందంటే రేపొద్దున్న pawan kalyan తమిళనాడు ఎలక్షన్స్లో కూడా ప్రచారం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి బీజేపీ తరఫున. అలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశాల్లో ఇదొకటి అనమాట. లోకల్ ఇష్యూస్ చాలా ఇంపార్టెంట్. లోకల్లో జరుగుతున్న అభివృద్ధి ఏదైనా ఉందా లేదా, లోకల్లో ఉన్న సమస్యలు ఏంటి, వాటికి పరిష్కారానికి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏమైనా చేస్తుందా, ఇలా లేదు వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఎవరెవరు కృషి చేస్తున్నారు, ఇలాంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తాయి ఎన్నికల్లో. సో దాని మీద కూడా దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఒక ఫ్యాక్ట్ చెక్ లాగా అనుకుందాం. pawan kalyan అంటే మొత్తం నేనంతా సోషల్ మీడియా జన సైనికులు పాపం ఎక్కువ మంది క్లెయిమ్ చేసుకుంటే ప్రయత్నం చేశారు, పదకొండు పదకొండు మేము కొట్టేసామని. పదకొండు పదకొండు కాదు, పదకొండుకి పది స్థానాల్లోనే పవన్ ప్రచారం చేసిన చోట గెలిచారు. అది చాలా గొప్ప ఇంపాక్ట్. అది ఆల్రెడీ చెప్పుకున్నట్టు దెగ్లూరు లాంటి స్థానాల్లో మొట్టమొదటిసారి బీజేపీ గెలిచిందంటే పవన్ ఎఫెక్ట్ అది. కానీ ఒక్క సీటు లాతూర్ సిటీ సీటు మాత్రం కూటమి వశం కాలేదు, బీజేపీ కూటమి వశం కాలేదు. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి దేశ్ముఖ్ ఫ్యామిలీ ఇంపాక్ట్. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి, రితీష్ దేశ్ముఖ్ ఫ్యామిలీ జెనీలియా కానీ రితీష్ దేశ్ముఖ్ కానీ ఏం చేస్తున్నారంటే వాళ్ళు సంపాదించిన డబ్బు, బాలీవుడ్లో వాళ్ళు హీరో హీరోయిన్లుగా సంపాదించిన డబ్బు తీసుకుని వచ్చి మరాఠీ సినిమా ఇండస్ట్రీని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. బాలీవుడ్లో పెట్టుబడి పెడితే ఇంకెక్కువ డబ్బులు వస్తాయి వాళ్ళకి, బట్ మరాఠీలోనే వాళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. మరాఠీ సినిమాకు కొత్త కొత్త నటుల్ని, టెక్నీషియన్స్ని పరిచయం చేస్తున్నారు. వాళ్ళ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది మరాఠా పీపుల్ మీద. ఎందుకంటే pawan kalyan కూడా అదే వాళ్ళ మరాఠా ఆయనకు వచ్చు కాబట్టి, ఆయన మాజీ భార్య రేణు దేశాయ్ కూడా అక్కడ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అది హెల్ప్ అవుతుందనే భావించారు. మిగతా చోట్ల ఆ హెల్ప్ కూడా అయింది. బట్ ఈ ఒక్క లాతూర్ సిటీలో మాత్రం అది వర్కౌట్ కాలేదు. వెన్ దేశ్ముఖ్ ఫ్యామిలీతో కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా పవన్ ప్రచారం అక్కడ పూర్తి స్థాయిలో విజయం దిశగా కూటమి తీసుకెళ్ళలేకపోయింది. సో ఓవరాల్గా చెప్పింది, నెక్స్ట్ టైం జనసేన కావచ్చు వేరే ఏ పార్టీలు కానీ ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ ఇష్యూస్ కూడా చాలా పెద్ద ఎత్తున ఇంపాక్ట్ చూపిస్తున్నది గుర్తించాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా ఇది ఫ్యాక్ట్ చెక్ లాగా ఈ వీడియో చేయడం జరిగింది. పవన్ ఇంపాక్ట్ మాత్రం ఏమాత్రం తక్కువ చేయలేము. పదకొండు సీట్లలో ఎక్కడో ఆంధ్ర నుంచి వెళ్ళి మహారాష్ట్రలో ప్రచారం ప్రచారం చేసి పదకొండు సీట్లలో పది పది బీజేపీ కూటమి కైవసం అయ్యేలా చేయగలిగారంటే పవన్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. బట్ లాతూర్ సిటీ సీట్ తప్ప. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.